హలో అండి అందరికీ, welcome back to my channel Shiv Lucky's Kitchen and Vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken పొరటు. ఈ రెసిపీ చేసింది మా హస్బెండేనండి. ఇది అంటూ ఒకటి ఉంటుందని అసలు తెలియనే తెలియదు. నేను వినలేదు, తినలేదు. మా హస్బెండ్ ఎక్కడో తిన్నాడంట, ట్రై చేస్తా అని చేశాడు. టేస్ట్ ఎలా ఉందో ఎండింగ్లో చెప్తాను. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొన్ని ఆవాలు, మెంతులు వేయండి. మరీ ఎక్కువ వేయకండి, చేదొస్తుంది. కొంచెం కొన్ని వేసుకొని వేయించుకోండి. అవి వేగాక తీసి పక్కన పెట్టుకొని అదే బౌల్లో 4 ఇలాచి, కొంచెం సాజీరా, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. అందులోనే కొన్ని జీలకర్ర, కొన్ని ధనియాలు తీసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లగా అయ్యాక వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఇడ్లీ కుక్కర్ పెట్టుకోవాలి. ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని వాటిని మరగనిచ్చాలి. ఒక 5 మినిట్స్ ఉంచితే అవి మరిగిపోతాయి. అప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. మిర్చి కూడా వేసుకొని ఉడకనివ్వాలి. మీ దగ్గర స్ట్రీమర్ ఉంటే అందులో చికెన్, పచ్చిమిర్చి వేసి ఉడకనివ్వండి. నా దగ్గర స్ట్రీమర్ లేదు, అందుకనే నేను అంటే మా హస్బెండ్ మర్చిపోయి నేను అనేసా. మా హస్బెండ్ చేస్తున్నాడు వంట, ఫ్లోలో అలా అనేసా. ఈ కుక్కర్లో పచ్చిమిర్చి, చికెన్ వేసి ఉడికించుకుంటున్నాము. ఇవి ఒక 20 మినిట్స్ అయ్యాక ఓపెన్ చేసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయి కొంచెం డ్రైగా అయిపోతాయి. అప్పుడు చికెన్ అనేది మెత్తగా ఉడికి ఉంటుంది. ఒక పీస్ పట్టుకొని చూడండి, మెత్తగా అయిపోయి ఉంటుంది. ఒకవేళ మెత్తగా కాకపోతే ఇంకొక 5 మినిట్స్ పెట్టండి. మాకు మెత్తగా అయిపోయింది. మేము దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. పచ్చిమిర్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అవి మంచిగా మిక్సీ పట్టుకోండి. అందులోనే చికెన్ కూడా వేసి దాన్ని కూడా మిక్సీ పట్టుకోండి. మీకు మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే దీన్ని చిన్న చిన్న పీసులుగా అంటే లేయర్గా చేతితోటి తీసి వేసుకోండి. లేయర్ లేయర్ కావాలంటే తీసుకొని వేసుకోండి. మేమైతే మిక్సీలో పట్టుకున్నాము. అవి బోన్ పీస్ కాకుండా మెత్తటి పీసులు అంటే బ్రెస్ట్ పీసులు అలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 పావుల ఆయిల్ వేసుకోండి. 2 పావులు 3 పావులు స్పూన్స్ అనే కంటే మీకు సరిపడినంత వేసుకోండి. అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది రుబ్బుకోండి, టేస్ట్ ఉంటుంది కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినాక అందులో కరివేపాకు వేసుకోండి.
కరివేపాకు వేసుకున్న తర్వాత స్మాష్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ దాన్ని మంచిగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. మూత తీసి కలుపుకొని అందులో కారం వేయండి. నేను 2 స్పూన్ల కారం వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకోండి. అందులోనే మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. అందులోనే కొంచెం ధనియాల పొడి వేసుకోండి. మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకొని మంచి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత దింపే ముందు ఒక నిమ్మకాయ రసం, ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, దాని రసం పిండుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దింపేసుకోండి. అంతే, అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. పుల్ల పుల్లగా కొంచెం కారంగా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. మా ట్విన్స్ మాత్రం మొత్తం కర్రీనే తినేసారు, అన్నం కాకుండా. అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి.